Hello friends, welcome to Harini's Cooking and tailoring modals. ఇప్పుడు మనం చేపల ఇగురు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇవి సముద్రం చేపలు, కలసలు అంటారనమాట వీటిని. ఇవి సముద్రం చేపలు, ఏ విధమైన చేపలైనా కూడా మనం ఇగురు చేసుకుంటే చాలా బాగుంటాయి. సో ఎవరైనా రాని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ట్రై చేయండి. చేపల పులుసు చూసాం, తర్వాత చేపల మనం ఫ్రై చూస్తున్నాం. అలాగే చేపల ఇగురు కూడా మీరు ట్రై చేయండి. అలా అన్ని పులుసు చేపలు కాకుండా ఓన్లీ ఇదిగోండి ఇక్కడ చూపించిన విధంగా ఈ విధమైన చేపలు అయితే ఇగురికి చాలా బాగుంటాయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ చేప ముక్కలు అయితే చాలా బాగుంటాయి. సముద్రం చేపలు, కలసలు అంటారు వీటిని. సో మీరు కూడా ఎవరైనా ట్రై చేయాలనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ప్రాసెస్ చూద్దాం. ముందుగా చేప ముక్కల్ని నీట్గా పసుపు ఉప్పు వేసుకుని క్లీన్ చేసుకుని పెట్టుకోవాలి. తర్వాత ఒక 2 స్పూన్లు కారం, ఒక హాఫ్ టీ స్పూను పసుపు వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూన్ వేసుకుని తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. వేసుకుని ఇలా ముక్కలకి మొత్తం కూడా పట్టించేసుకుని మొత్తం కలిపేసుకుని పక్కన పెట్టుకోండి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్లో ధనియాలు, జీలకర్ర, అల్లం, వెల్లుల్లి ఇవి వేసుకోండి. దాల్చిన చెక్క, లవంగ మొగ్గలు కూడా మీరు వేసుకోవచ్చు. వేసుకుని పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకుని అప్పుడు అది వేసుకోండి. అలాగే మీడియం సైజు ఉల్లిపాయలు ఒక 3 తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోండి. మీరు అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకుని తర్వాత విడిగా అయినా కూడా ధనియాల పేస్ట్ కూడా వేసుకోవచ్చండి. తర్వాత ఒక కడాయి తీసుకుని ఉల్లిపాయలను శుభ్రం కట్ చేసుకున్న తర్వాత ఒక 3-4 టేబుల్ స్పూన్ల వరకు నూనెను వేసుకుని పచ్చిమిరపకాయలు ఇలా ఈ విధంగా మధ్యలోకి చీల్చుకుని ముందుగా అవి వేసుకుని తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని ఇలా వేసేసుకోండి. ఇలా వేసేసుకుని మీడియం ఫ్లేమ్లో మనకు బాగా ఉల్లిపాయలు మగ్గనివ్వండి. కరివేపాకు కూడా వేసుకోండి. ఇగురు చేపలకి కరివేపాకు వేసుకుంటే చాలా బాగుంటుందండి. తర్వాత ఉల్లిపాయలు ఇదిగోండి ఇలా ఈ విధంగా బాగా వేగిపోయిన తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకున్న చేప ముక్కల్ని మీరు ఒక 15 మినిట్స్ 20 మినిట్స్ అలా పక్క నానబెట్టుకుంటే సరిపోతుంది. కారం అన్నీ పెట్టుకున్న తర్వాత ఇదిగోండి ఇలా ఉల్లిపాయలు వేగిన తర్వాత ముందుగా మనం పక్కకు పెట్టుకున్నాం కదా, ఇవన్నీ కూడా ఇలా వేసేసుకోండి. ఇలా ఈ విధంగా వేసేసుకుని మూత పెట్టేసుకుని సిమ్లోనే ఒక 10 మినిట్స్ పాటు అలా మగ్గనివ్వండి. తర్వాత ఒక గరిటె తీసుకుని స్లోగా నెమ్మదిగా ఒక్కొక్క చేప ముక్కను కూడా ఇలా ఈ విధంగా తిరిగేసుకోండి. ఇలా తిరిగేసుకోవడం వల్ల మనకి అటు ఇటు కూడా బాగా మగ్గుతుంది, ఉడుకుతుంది. తర్వాత ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకొక స్పూన్ వేసుకోండి. మనం ఆల్రెడీ ఇంతకుముందు కారం ఉప్పు అన్నీ కలిపినప్పుడు ఒక స్పూన్ వేసాం. తర్వాత ఇదిగోండి ఇక్కడ ఇంకొక స్పూన్ వేస్తున్నాం. అలాగే కారం ఇంకొక స్పూను, అంటే మీకు సరిపడా కారం వేసుకోండి.
తర్వాత ఇదిగోండి ఇలా స్లోగా ఇలా కదపండి. అంటే నేను వీడియో కొంచెం ఫాస్ట్గా పెట్టాను కానీ మీరు ఇలా కొంచెం స్లోగా కలుపుకుని తర్వాత వాటర్ వేసేసుకోండి. ఒక గ్లాస్ వరకు వాటర్ వేసేసుకోండి. ఇలా కలుపుకోండి. అంటే మనం గరిటతో కదిపితే ముక్కలు కొంచెం విడిపోయేలా ఛాన్స్ ఉంటుంది కాబట్టి మీరు ఇలా ఈ విధంగా వేసుకుని ఇదిగోండి ఇలా ముక్క పూర్తిగా మునగక్కర్లేదండి. ఒక గ్లాసు గ్లాసున్నర వరకు ఇలా వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా ముక్క పూర్తిగా మునగకపోయినా ఇలా ఈ విధంగా సరిపడా మాత్రం వేసుకుని అందులో కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి. నేను ఉప్పు కొంచెం తక్కువగా ఉందని మళ్ళీ వేశాను. అలాగే ఇక్కడ మీడియం ఫ్లేమ్లో కనీసం ఒక 15 to 20 minutes వరకు బాగా ఉడికించండి. తర్వాత ఒక 10 మినిట్స్ పాటు కానీ ఒక 10 మినిట్స్ మధ్యలో కుక్ అయిన తర్వాత ఇలా ఈ విధంగా కలుపుతూ ఒక్కొక్క పీస్ని కూడా మీరు గరిటతో అటు మీరు గరిటతో కలుపుకుంటే ముక్కని తిప్పుకుంటే మనకి ఆ ఫ్లేవర్ అనేది ఉప్పు కానీ కారం కానీ అవన్నీ కూడా ఇగురు చేపలకి బాగా పడతాయండి. సో ఇలా ఇలా తిప్పుకోండి ముక్కని ఇలా ఈ విధంగా కలుపుతూ ఇలా ఈ విధంగా చేసుకోవడం వల్ల మనకి బాగా ఉప్పు కారం ఇవన్నీ కూడా మసాలాన్ని కూడా చక్కగా పడతాయి. తర్వాత మూత పెట్టేసుకుని ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఇంతేనండి, ఇంత మనకి చాలా సులువుగా రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా రుచిగా చాలా బాగుందండి కూర అయితే మాత్రం. రాని వారు ఎవరైనా కూడా తప్పకుండా ఈ ప్రాసెస్లో మీరు ట్రై చేయండి. ఇదిగోండి మనకి ఫిష్ కూడా, ఇదిగోండి చేప కూడా మనకి చక్కగా ఉడికిపోయింది. ఇంతని ఇలా కొంచెం గ్రేవీ గ్రేవీగా ఉన్నప్పుడే మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అప్పుడే మనకి రైస్లోకి గ్రేవీ గ్రేవీగా బాగుంటుంది. ఇంతేనండి. నా వీడియోస్ కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ అండి.